హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇది గురగాకు. ఈ గురగాకుని మనం ముందుగా ఉత్తిపులు గురి చేసుకున్నాము. దీంట్లో శనగింజలు ఉడకపెట్టేసుకున్నాము. ఎర్రశనగలు ఏం చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. ఇప్పుడు మనకు అనపకాయల సీజన్ ఉంది కాబట్టి నేను హాఫ్ కిలో అనపకాయలు తీసుకుని ఇలా గింజలను ఒలిసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ గురగాకు పులుగురులోకి అనపగింజలను ఉడకపెట్టేసుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకి సీజన్లో దొరుకుతుంది కాబట్టి దీన్ని ఈ విధంగా తయారు చేసుకోండి. అందుకు నేను గురగాకు పెద్ద కట్ట తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అనపగింజలు ఒక కప్పు తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి మీ ఆప్షనల్, మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇందులోకి ఆనియన్స్ ఒక మూడు, టమోటో ఒక మూడు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఆవాలు పోపులు పెట్టుకోవడానికి కొద్దిగా పసుపు, నూనె. ఈ గురగాకు అనపగింజలు కర్రీని ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. మాత్రం మనం ఈ గురగాకుని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. దీంట్లో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా శుభ్రంగా కడుక్కుంటే దీంట్లో ఉండే మసి మట్టి ఏమైనా ఉంటే కూడా ఈ వాటర్లో వెళ్ళిపోతుంది. స్టీల్ పాత్రను ఒక దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న ఈ అనప గింజలను కూడా ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ అనప గింజల్లోకి ఈ మాత్రం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మనం శుభ్రంగా కడిగిన గురగాకుని అన్నింటినీ దీంట్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటారు. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం కరివేపాకు. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి, ఉడికించుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి మన కూరాకుని. మనం వేసుకున్న వాటరు, పసుపు వేసుకున్న వాటరు ఈ మాత్రం ఈ కసిరి వాటర్ని మొత్తం పక్కన వంచేసి మళ్ళీ దీన్ని వేసుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ కసిరి నీళ్ళని మొత్తం బయట ఉంచేయాలి. ఈ మాత్రం ఇంకొక సైడు ఇంకొక పొయ్యి మీద మనం మన అనపగింజలన్నింటినీ మెత్తగా దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పేసి ఉడికినిచ్చి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం గురగాకుని మొత్తం ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని దీన్ని మాత్రం నీళ్ళంతా వడగట్టుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మూటిని మళ్ళీ పెట్టుకోవాలి. ఈ స్పూన్లో నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. మాత్రం వేడెక్కాక మనం ముందుగా ఉడికిపెట్టుకున్న గురగాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ మాత్రం ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైసీని పెట్టేసుకోవాలి. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇందులోకే ఈ మాత్రం వెల్లుల్లి రెమ్మలు, ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
ఈ టమోటో ఆనియన్స్ మగ్గేంత వరకు దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. టమోటోలన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. కూరాకు మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ను, టమోటాని మెత్తగా ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక అర గ్లాసు నీళ్లు వేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మన కూరాకులోని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ మాత్రం పప్పు గుత్తిని ఒక దాన్ని తీసుకోవాలి. ఇలా బాగా పాముకోవాలి, ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళంతా వంచేసి దీన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ మాత్రం బాగా పాముకోవాలి. ఈ మాత్రం పాముకొని వీటన్నిటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని దీనికి పోపులు పెట్టుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గురుగాకు పులుగురు రెడీ. ఇది రాగి ముద్దలో కానీ, వైట్ రైస్లో కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లో అయినా సరే, చపాతీలో కానీ తినేదానికి చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మాత్రం స్టవ్ వెలిగించుకోవాలి. పోపులు పెట్టుకోవడానికి స్పూన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకే కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు వేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి రెండు చీలికలు చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు చిట్పట్లాడేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకున్న దీంట్లోకి మనం ముందుగా పాము పెట్టుకున్న కూరగాకు పులుగురుని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. ఈ పులుగురు కొంచెం గట్టిగా కావాలంటే ఈ మాత్రమే దింపేసుకోండి. మేము సంగిట్లో కాబట్టి ఇంకొంచెం మూటి కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. కడుక్కున్న ఈ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని ఇదిగా ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకొని ఏదైనా కాకు సాలి సాలకపోతే సరిదిద్దుకోవచ్చు. చివరిగా ఈ మాత్రం ఆయిల్ సపరేట్ అయినంతవరకు వేయించుకొని దీని ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి చివరిగా వేసుకోవాలి. ధనియాల పొడి ఇందులోకే కొద్దిగా ఇంగువ, ఇది మీ ఆప్షనల్. ఇందులోకే మనం కొద్దిగా ఉప్పేసి ఉడికించి పెట్టుకున్న పచ్చి అనపగింజల్ని, ఉడికించుకున్న అనపగింజల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇది అనపగింజలు మీ ఆప్షను. మీరు ఎక్కువ తినేటట్టు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటట్టు తక్కువ వేసుకోండి, మీ ఆప్షనల్ అది. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని దిం చివరిగా దింపేసుకోవాలి. దీంట్లో అనపగింజలు వేసుకుంటారు, ఉడికించున్న శనగింజలు వేసుకుంటారు, పచ్చని గింజలు, ఎర్ర శనగలు దోరగా వేయించి కూడా వేసుకుంటారు. ఇప్పుడు మనకు అనపకాయల సీజన్ కాబట్టి నేను అనపగింజలు వేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ఈ సీజన్లో ఈ కూరాకు గురుగాకు ఎక్కడ దొరికినా ఇలా అనపగింజలు ఉడికేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. తినేదానికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది.
అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గురుగా గురగాకు అనపగింజల కర్రీ రెడీ. ఇది వేడి వేడి సంగిట్లోకి కానీ, చపాతీలోకి, రైస్లోకి, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. నా దగ్గర కొత్తిమీర అయిపోయింది కాబట్టి మీ దగ్గర కొత్తిమీర ఉంటే చివరిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపించుకొని వడ్డించుకోవడాలి. మన గురగాకులోని ఆయిల్ మొత్తం ఇలా సపరేట్ అయినంత వరకు దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంది. మన వేడి వేడి రాగి ముద్ద రెడీ అయింది. మన గురగాకు అనపగింజల పులుగూర రెడీ అయింది. మీరు కూడా రాండి ఫ్రెండ్స్, బంద్ చేద్దాం. ఆ ఉత్తుకురాకు పులుగురికి అనపగింజలకి సూపరు సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా కారకారంగా గురగాకు పులుగూర మనం ఉడికి చేసుకున్న ఈ అనపగింజల్ని. ఇప్పుడు అనపగింజల సీజన్ కాబట్టి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అనపగింజల్లో కూడా బాగుంటుంది. ఇలా ఉడికిచ్చేసుకోవాలి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, తినేదానికి చాలా రుచిగా ఉంది. ఈ మాత్రం మీరు కూడా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశాను ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.